Social network site Twitter వేదికగా సినీ సెలబ్రిటీస్ తమ అనుభవాలని, అనుభూతులని బాహ్య ప్రపంచంతో ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూనే ఉంటారు. ఇటీవలే బాహుబలి టూ ట్రైలర్ ని చూసిన సంగీత దర్శకుడు K Kalyani Malik Baahubali part two trailer ని చూసి ఉండబట్టలేక ట్విట్టర్లో ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ట్వీట్ చేశాడు. ట్విట్టర్ సారాంశం ఏమంటే, బాహుబలి టూ ట్రైలర్ ని చూశాను, చూస్తున్న నాకు గుండెలదిరిపోయాయి, కేవలం ఈ ట్రైలరే విడిగా వంద రోజులు ఆడేస్తుంది అంటూ ట్వీట్ ఇచ్చాడు kalyani malik. అయితే ఇక్కడే ఓ చిన్న వాదన. ఈ ట్వీట్ ని చూసిన సోషల్ మీడియాలో నెట్జెన్లు kalyani malik దర్శకుడు రాజమౌళి ఫ్యామిలీ మెంబర్ కాబట్టి అలా బాహుబలి టూ ట్రైలర్ ని ఆకాశానికి ఎత్తేస్తున్నాడని కొందరు వాదిస్తున్నారు. రాజమౌళి లాంటి క్రియేటివ్ డైరెక్టర్, పైగా బాహుబలికి కొనసాగింపుగా వస్తున్న బాహుబలి టూ the conclusion ని బాగానే రెడీ చేసుంటాడన్నది ఇంకొందరి వాదన. ఏది ఏమైనా ఇంకొన్ని రోజులు వెయిట్ చేస్తే మనము కూడా బాహుబలి టూ ట్రైలర్ ని చూసి కంక్లూడ్ చేసేయొచ్చు.
For more movie updates, watch, share and subscribe to C B C nine dot news.